Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో ఈ వాల్ కనిపిస్తుంది కదా మీకు, దీనికి ఒక స్టాండ్ చేపించాను, అది చూపిస్తాను నేను మీకు. ఆ స్టాండ్ పైన పైన ఎలాంటి మొక్కలు పెట్టాను అది కూడా చూపిస్తాను. ఇంకొకటి సాడ్ న్యూస్ ఏంటంటే, ఇన్ని మొక్కలన్నీ పెంచుకున్నాను కదా, ఇవన్నీ తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. చూడండి నా చేయి పరిస్థితి ఇది. ఈ చేతులలో ఏ ఏ ఎలాంటి బరువు కానీ ఏ పని కానీ చేయలేకపోతున్నాను. ఇది ఎందుకు వచ్చింది, దీని రిజల్ట్ ఏంటి, ఇవన్నీ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూసే కన్నా ముందు మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో కంటిన్యూ చేయండి. ఏమనిపించిందని కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ కాంపౌండ్ వాల్ మీ అందరికీ పరిచయమే, బోలెడు సార్లు చూపించాను నేను మీకు. దీనికి టెర్రకోట కలర్ వేసినప్పుడు, మళ్ళీ ముగ్గు పెట్టినప్పుడు ఇవన్నీ చెప్పాను, చూపించాను. ఇది చేసేటప్పుడు నాకు ఒక బుర్రలో ఒక ఐడియా ఉండింది. ఏంటంటే ఈ గోడ పైన ఇక్కడ మంచి ఎండ వస్తుంది. సో ఎండ వస్తుంది కాబట్టి ఇక్కడ కొన్ని పూల మొక్కలు, అంటే ముఖ్యంగా అడేనియము, ఇంకా తర్వాత ఈ సక్యులెంట్స్ పెట్టడానికి ఇక్కడ బాగుంటుంది అనే ఉద్దేశంతోనే నేను ఇంత డెకరేషన్ చేశాను. అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ కింద కనిపిస్తుంది చూడండి మీకు బోన్సాయి మొక్కలు, ఆ అడేనియం మొక్కలు అవన్నీ పైన ఉండింది, ఆ గోడ పైన పెట్టాను. కానీ పక్కింటి వాళ్ళు కాస్త అబ్జెక్షన్ చెప్పారు. ఏంటంటే వాళ్ళ ఇంటి సైడ్కి మట్టి నీళ్లు పడుతుంది, అది మొక్కలన్నీ తీసేయండి అన్నారు. సరే, నేను ఒక ఎనభై పర్సెంట్ మొక్కలన్నీ తీసేసాను, బోన్సాయి అది అడేనియం మొక్కలన్నీ తీసేసాను. కొన్ని సక్యులెంట్స్ మాత్రం పెట్టాను. ఏంటంటే ఆ సక్యులెంట్స్ కింద అది చిన్న చిన్న డబ్బాలు కదా, దాని కింద ప్లేట్స్ పెట్టాను. అంటే వాళ్ళ ఇంటి సైడ్ మట్టి నీళ్ళు పడకుండా పెట్టాను. అయినా కూడా వాళ్ళు మళ్ళీ కొద్దిగా అబ్జెక్షన్ చెప్పారు, తీసేయండి దీనివల్ల మాకు ప్రాబ్లంగా ఉంది అంటే సర్లే తీసేద్దాం అనేసి మొత్తం తీసేసాను. కానీ నా బుర్రలో ఒకటి ఇక్కడ మొక్కలు పెట్టాలి అనుకుని ఉన్నాను కదా, దానికి ఎలా ఏదైనా సొల్యూషన్ ఉందా అని చూసినప్పుడు దీన్ని ఇటు సైడ్ అంటే అదే గోడకి ఇటు పక్క అంటే ఇంటి మెయిన్ డోర్ ఎదురుగా ఒక స్టాండ్ చేపించాను. ఇది కూడా మీకు షేర్ చేశాను, చూడలేని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసుకోండి. చూడండి, రెండు రాడ్స్, దానిపైన మంచి ఒక టైల్స్ పెట్టేసి, అన్ని టైల్స్ పెట్టేసి దానిపైన ఆ మొక్కలన్నీ పెట్టాను. సో అలాంటిది ఇక్కడ కూడా చేపిద్దామనేసి ఆ వర్కర్స్ పిలిపించి చేపిస్తున్నాను. చూడండి ఇక్కడ స్టాండ్ ఏం లేదు, సింపుల్గా స్ట్రాంగ్గా చేపించుకోవాలి. ఎందుకంటే మొక్కలు పెట్టినప్పుడు చాలా బరువుగా ఉంటుంది. సో దానివల్ల ఎంతైనా స్ట్రాంగ్గా, కొద్దిగా ఖర్చులు ఎక్కువైపోయినా స్ట్రాంగ్గా పెట్టాలి. నేను ఇందాక చెప్పాను కదా, నా బుర్రలో ఏదైనా వచ్చిందంటే అది కష్టమో నష్టమో అది చేపించుకోవాల్సిందే. వాళ్ళకి ఇబ్బంది రాకూడదు, నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. సో అలాంటి దారి నేను వెతుకున్నాను. ఇప్పుడు ఈ స్టాండ్ పైన పెట్టడం వల్ల వాళ్ళకి మట్టి నీళ్లు పడదు, సో వాళ్ళు హ్యాపీ. మొక్కలు ఈ ప్లేస్లో ఉంది కాబట్టి నేను కూడా హ్యాపీ. ఇంకా గోడ మీద పెట్టే కన్నా ఈ స్టాండ్ మీద ఇంకా ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు. సో అదొకటి నాకు కలిసి వచ్చింది. చూడండి ఇక్కడ అడేనియం మొత్తం ఇక్కడ పెట్టాను. ఈ అడేనియంకి నేను అది తీసినప్పుడు, ఈ స్టాండ్ చేపించుకున్నప్పుడు ఏం చేశానంటే రీపోర్ట్ చేశాను.
నేను కొత్తగా తెప్పించుకున్న పాట్స్ మీకు మీకు అందరికీ చూపించున్నాను. అది డిజైన్లో ఉంది కదా, అటువంటి పాట్స్ తెప్పించుకొని అందులో మొత్తం అడేనియం పెట్టి అన్నీ ప్రూన్ చేసేసి తర్వాత దానికి అక్కడ బ్యాక్ సైడ్ అడేనియం పెట్టి ముందు మొత్తం సక్యులెంట్స్ పెట్టాను. అంటే చూడటానికి బాగుంటుంది, ఎక్కువ మొక్కలు ఉంటుంది, తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు వస్తుంది. ఇప్పుడు చిన్న గోడ, అది ఒక టూ టూ త్రీ ఇంచెస్ గోడ అంతే, అది పెద్దగా గోడ ఏం కాదు కదా. సో దానిపైన మనం ఒక అది పెద్ద పెద్ద పాట్స్ పెట్టడం కూడా ఇబ్బందిగానే ఉండింది. సో ఇప్పుడు ప్రాబ్లం లేదు చూడండి, నీట్గా అన్నీ సర్దుకున్నాను. బాగా చాలా మంచిగా నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది. పోల్స్ కనిపిస్తుంది మీకు మూడు నాలుగు ఒక అది ఐరన్ రాడ్స్ పెట్టాను. ఎందుకు అంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకు కావాలనుకున్నప్పుడు కింద ఏమైనా ఈ తీగ జాతులు పూల మొక్కలు ఏమైనా పెట్టినప్పుడు దీనిపైన పాకించవచ్చు అనే ఐడియా. చూడండి, ఇది కటింగ్ చేసింది, అడేనే మొక్కలన్నీ పడేయకుండా పెడితే మంచి చిగురు వచ్చింది. ఇది కూడా నెక్స్ట్ మనం రీపాట్ చేసుకోవటానికి అనువుగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇది పాత వీడియోనే, కొత్తదేం కాదు, అంటే one and half months back ఇది. ఇప్పుడైతే ఇంకా చాలా మంచి బ్లూమ్ ఉంది. నేను ఇంకో వీడియోలో మీకు అది షేర్ చేస్తాను ఎలాగుంది ఇప్పుడు అనేది. చక్కగా పెరిగింది, ఎందుకంటే ఎండాకాలం దానికి సీజన్ కాబట్టి అడేనియం చాలా బాగా పూలు పూస్తుంది. మళ్ళీ దానికి ఎటువంటి కేర్ తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను మీకు. ఓకే రైట్, చూడండి ఇవన్నీ మొక్కలన్నీ వచ్చేసింది కదా. చూడండి ఎంత మళ్ళీ తర్వాత ఆ డబ్బాలు ఇంకొకటి చెప్పాలి. ఆ పాత డబ్బాలన్నీ కలర్ అన్నీ షేడ్ అయిపోయింది కదా అనేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ పెయింట్ వేసి మళ్ళీ చక్కగా ఇంకొకసారి రెడీ చేసి పెట్టాను. ఇక్కడ అన్ని గులాబీ మొక్కలన్నీ ఉన్నాయి. చాలా వరకు మా హెల్పర్ నీళ్ళు పోసేటప్పుడు అది బయట పెట్టింది మొత్తం చనిపోయింది. ఒక మూడు నాలుగు మాత్రం మిగిలింది. ఇంకా బోలెడు తెచ్చి పెట్టుకోవాలని ఐడియా ఉంది. ఇక్కడ మీకు ఒక లాన్ చూపిస్తున్నాను చూడండి. ఈ లాన్ కూడానే ఇంతవరకు చూసిందే. ఈ లాను ఇది మిషన్ పెట్టి కటింగ్ చేసేంత పెద్దది కాదు, అలాగని వదిలేసేంత చిన్నది కూడా కాదు. పిచ్చ పిచ్చగా పెరిగిపోయింది కదా అనేసి ఏం చేశానంటే కూర్చొని ఒక నాలుగైదు రోజులు కష్టపడి మొత్తం కటింగ్ చేశాను. ఈ కటింగ్ చేయకపోతే ఏమవుతుందంటే కింద ఉన్న గడ్డి మొత్తం ఎండిపోయి మనకు అది మంచి చక్కగా కనిపించదు. ఇప్పుడు ఇలా ఒకసారి కట్ చేస్తే, సంవత్సరానికి ఒకసారి కట్ చేస్తే ఏమవుతుందంటే కొత్తగా చిగురు వచ్చి చూడటానికి చాలా బాగుంటుంది. సో నేనేం చేశానంటే చక్కగా కూర్చొని కత్తెరతో కట్ చేశాను, ఎందుకంటే ఇక్కడ మిషన్ పనిచేయదు కాబట్టి. నా ఉద్దేశం మంచి పని చేస్తున్నాను అనేది. ఇవన్నీ సోది ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నానండి. ఇందాక నా చేయి చూపించాను కదా, చూడండి. ఇది ఇది ఎందుకు ఇలాగ అయింది అంటే ఎక్కడనో ఇది ఏమైనా పడ్డావా అక్క అని అనుకుంటున్నారేమో. పడింది కాదు, ఏం క్రాక్ బ్రేక్ ఏం రాలేదు, బోన్స్ ప్రాబ్లం కాదు, ఇది నర్వ్స్ ప్రాబ్లం. అంటే ఇది ఎందుకు వస్తుందంటే బరువు చూడండి ఈ పిక్చర్లో మీకు కనిపిస్తుండొచ్చు, అక్కడ ఒక వైట్ కలర్ది అడ్డంగా గీత ఉంది కదా టిష్యూ, అది నాకు వాపు వచ్చిందనమాట. ఈ వాపు ఎందుకు వస్తుంది అంటే బరువు ఏమైనా లిఫ్ట్ చేసినప్పుడు, లేకపోతే పిల్లల్ని ఎక్కువ ఎత్తుకుంటుంటే, ఇటువంటి పని చేసేటప్పుడు ఎక్కువ దెబ్బ తగులుతుంది. అంటే నా నరం పని చేయకుండా ఉంటుంది. చూడండి, ఈ వేలు ఉంది చూడండి, ఆ నాలుగు వేలు దగ్గరికి వెళుతుంది, కానీ ఈ వేలు, ఈ బొటన వేలు కాస్త దూరంగా రాకుండా ఉంటుంది. అంటే ఏదైనా మనం బాటిల్ గిట్లు పెట్టుకునే పట్టుకునేటప్పుడు కాస్త దూరంగా చేసుకుంటాం కదా, ఆ పని చేయడం చాలా కష్టంగా ఉంది. అంటే దీన్ని కంప్లీట్గా రెస్ట్లో ఉంచమని డాక్టర్ చెప్పారు. కానీ నాకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, ఇది చాలా రోజుల వరకు ఉంటుంది అక్క, చాలా ఇబ్బందిగానే ఉంటుంది అన్నారు. ఇంకా నేను ఇంకా ఈ వర్కులన్నీ ఎంతవరకు బ్యాలెన్స్ ఉందో చూపిస్తున్నాను చూడండి. ఈ చెయ్యి బాగుండి ఉంటే ఇవన్నీ మంచి క్లీన్ చేసేసి బ్యాక్ సైడ్ కూడా పెయింట్ వేసే ఐడియా ఉండింది నాకు. సో అది ఎప్పటికైనా చేసుకుంటానో లేదో నాకైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి తెలియదు. ఇన్ కేస్ ఇంకొక టూ త్రీ మంత్స్ తర్వాత ఏమైనా చెయ్యి బాగా అయితే అప్పుడు చేపి చేసుకోవాలని ఉంది. ఎందుకంటే ఇవన్నీ పనులు వర్కర్స్ నేను చేపించుకోలేను. ఏదో పెద్ద పెద్ద మట్టి వేసుకోవడం, ఎరువు వేయడం ఇట్లాంటివి చేస్తారేమో కానీ ఏ మొక్క ప్రూన్ చేయాలి, వేర్లు తీసి ఎలా చేయాలి, ఇవన్నీ చాలా కష్టం వాళ్ళకి. చూడండి, దీనివల్ల ఈ చెయ్యి వల్ల మల్లె మొక్కలకి ఈసారి రీపోర్ట్ చేయలేకపోయాను. నాకు ఇది స్టార్ట్ అయిపోయి వన్ మంత్ వరకు అయిపోయిందండి ఇప్పటికే. ఈ మధ్యలో ఊరు కూడా వెళ్ళేసి వచ్చాను. దానిది ఒక ప్రహసనం ఉంది, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఊరు వెళ్ళినందుకు ఎంత లాస్ వచ్చింది నా గార్డెన్ కానీ కూడా చూపిస్తాను నేను మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. చూడండి, మొత్తం ఈ మల్లె మొక్కలన్నీ పాపం పోయినసారి కూడా నేను రీపోర్ట్ చేయలేకపోయాను. అప్పుడు చేయి బాగానే ఉండింది, కొద్ది బద్ధకం వచ్చి అలా వదిలేశాను. ఈసారి గట్టిగా అనుకున్నాను చెయ్యాలి, మంచిగా పూలు అవ్వట్లేదు కదా అనుకొని, కానీ ఈసారి ఇలాగ అయిపోయింది. ఇంకేదైనా వర్కర్, మంచి వర్కర్ ఏమైనా దొరికితే నా అదృష్టానికి చూద్దామని ఉంది. ఎంతవరకు అవుతుందో తెలియదు. ఇక్కడికైతే మా అమ్మ పిచ్చ పిచ్చగా ఉంది మొక్కలు, అవన్నీ తెప్పించుకున్నది రీపోర్ట్ కూడా చేయలేదు చూడండి, అలా అక్కడే ఉండిపోయింది. చాలా మొక్కలన్నీ తెప్పించుకున్నాను వి విజిఆర్ గార్డెన్ నుంచి. అప్పుడు కూడా మీకు షేర్ చేశాను అది తెప్పించుకున్నది. అది అలాగే ఒక పాట్లో పెట్టాను, అది అలాగే ఉండిపోయింది. సో అది ఆ పని పెండింగ్, ఈ పని అన్నీ మొత్తం పెండింగ్ అయిపోయింది. ఏంటంటే లాన్ వర్క్ అయింది. లాన్ వర్క్ కత్తెరతో చేశాను కదా, సో దానివల్ల నా చేయి నొప్పి ఇంకా ఎక్కువైపోయింది. డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు అది బ్యాండ్ ఇచ్చారు, అది వేసుకొనే ఉండాలంట. అది అసలు చిన్న నొప్పి కాదు, భరించుకునేంత పెద్ద ఇది కూడా కాదు. చాలా ఇబ్బందిగా ఉందంటే చాలా ఇబ్బందిగా ఉంది. తల దూకోవడం కానీ, కొద్ది బట్టలు వేసుకోవడం కానీ, ఇలాంటి చాలా చిన్న చిన్న ఇబ్బందులు చాలానే ఉన్నాయనుకోండి. చూడటానికి చాలా బాగానే ఉంది చెయ్యి, కానీ ఇదండి నా చేయి పరిస్థితి. ఇలాగే ఉంటే ఈ గార్డెన్ మొత్తం తీసేయాల్సిన పరిస్థితి రావచ్చు. అది రాకూడదు అని మీరు అందరు గట్టిగా కోరుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఏదైతే ఏది ఏమైనా ఏంటి కానీ ప్రస్తుతానికైతే ఈ స్టాండ్ చేపించుకున్నది సాటిస్ఫాక్షన్గా ఉంది. మరి ఇవన్నీ పెయింట్ చేసి ఇవన్నీ వర్క్ చేసింది ఎవరికి దృష్టి పడిందో నాకు తెలియదు. దృష్టి ఏమైనా తీసుకోవాలంటే ఎలా ఏం చేయాలనేది ఒక ఎవరికైనా తెలిసి ఉంటే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఎందుకంటే చాలామంది అడుగుతుండేవారు, అక్క ఇది నువ్వే చేసుకున్నావా, ఇలా ఇంత మంచిగా ఎలా పెయింట్ చేశారు అనేసి బోలెడు మంది అడుగుతున్నారు. మరి దీనివల్ల కూడా ప్రాబ్లం ఉండొచ్చేమో చెప్పలేము. అంటే ఒక చిన్న మాట అంత నమ్ముతున్నానని కాదు, నేను చేసుకున్న తప్పుకి వేరే వాళ్ళని చెప్పలేము. ఎందుకంటే వెయిట్ లిఫ్ట్ చేసి ఉంటాను, టెర్రస్ మీద అటు ఇటు పాట్స్ పెట్టడము, ఇంకా కింద లాన్ వర్క్ చేయడము, ఇవన్నీ కలిసి వచ్చింది అనుకుంటున్నాను నా చేతికి. కానీ చాలా ఇబ్బందిగా అయితే ఉంది ప్రస్తుతానికి. ఇది ఫ్రెండ్స్ చాలా బోర్ కొట్టించాను అనుకుంటున్నాను. కానీ నాకేంటంటే ఏదైనా అనిపించినప్పుడు మీకు చెప్పాలి, షేర్ చేయాలనేది నాకు ఒక ఆరాటంగా ఉంటుంది. ఇప్పుడు ఒక మొక్క తెచ్చి అది మంచి పూలైనప్పుడు మీకు ఎలా చూపిస్తానో, నా చెయ్యి ఇలాగ అయింది అని మీకు ఒక చెప్పుకుంటే నాకు ఒక తృప్తి అన్నమాట. అరే మా వాళ్ళకి చెప్పుకున్నాను కదా అనేసి ఒకటి హ్యాపీగా ఉంటుంది. అందులోనూ నేను దేవుడిని కోరుకునే కన్నా మీరు నిస్వార్థంగా అక్క చేయి బాగవ్వాలి అని మీరు అనుకుంటే కనుక గ్యారంటీగా దేవుడు నా చేయి బాగా చేస్తాడో ఏమో, చేస్తే అన్ని మొక్కలకి ఒక దారి కనిపిస్తుందేమో అని అనుకుంటున్నాను. సో ప్లీజ్ నా కోసం ప్రేయర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఎక్కడో ఒక చోట నా మీద కొంచెం ఏమైనా సాఫ్ట్ కార్నర్ ఉంటే చేయండి, ఓకేనా? చూడండి ఇవన్నీ ఆ మొక్కలు చూపిస్తున్నాను మీకు. ఎదురుగా ఉన్న మొక్కలు చూపించక చాలా రోజులు అయింది కదా మీకు. ఇప్పుడు ఎలాగుంది అని చూడండి. ఇది కూడా వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ది. ఇప్పుడు ఇంకా మారిపోతూ ఉంటాం మొక్కలు. ఎప్పుడు ప్రతి నెల రెండు నెలల మూడు నెలలకు ఒకసారి దాని అందం మారుతూ ఉంటుంది. సీజన్ మారిని బట్టి అది మొక్కలన్నీ మారుతూ ఉంటుంది. చూడండి ఇవన్నీ మన ఆర్కిడ్స్, ఇవన్నీ చాలా పూలైంది, ఇంకా చిగుళ్ళు వస్తున్నాయి. ఇక్కడ ఎండ ఎక్కువ రావట్లేదు కాబట్టి ఇంకా ఎండాకాలంలో ఇక్కడ ఎండ వస్తుంది. సో దీనికి ఇంకో ప్లేస్ వెతుక్కోవాల్సిందే నేను, లేకపోతే ఎండలో ఆర్కిడ్స్ పెంచుకోలేము. ఎండలో ఆర్కిడ్స్ పెడితే ఏమవుతుందంటే చాలా దెబ్బతింటుంది. దీనికి ఎప్పుడు నీడగల ఉండాలి. ఏదైనా చెట్టుని పట్టుకొని పెరిగే మొక్క కాబట్టి నీడలోనే ఉంచాలి. ఇంతవరకు ప్రాబ్లం రాలేదు. ఇంకా ఎండాకాలంలో ఇటు సైడ్ ఎండ వస్తుంది. చలికాలంలో వస్తే బాగుండేది, చలికాలంలో ఇటు పక్కకి ఎండ రాదు. కానీ ఎండాకాలంలో అయితే దంచుతుంది. అటు ఎదురు ఎండ వస్తుంది, ఇటు పక్క నుంచి కూడా ఎండ వస్తుంది. అంటే ఈస్ట్ వెస్ట్ మొత్తం మా ఇంటి ముందు నుంచే వెళ్ళాల్సిందే అది. చలికాలం చలికాలం కానీ వర్షాకాలం కానీ ఆ ఇంటి అటుపక్కకు వెళ్ళిపోతుంది ఎండ. సో చలికాలంలో ఇక ఎండ వస్తే బాగుండు, అది రాదు. మనం అనుకున్నట్టు ఉంటుందా చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా చేయి పరిస్థితి చెప్పాను, నేను చేపించుకున్న స్టాండ్ వర్క్ అయితే చేపించాను. ఎప్పటి నుంచో పెండింగ్ ఉండింది, మీకు చెప్పాలనుకున్నాను, చూపించాలనుకున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని. మీరు వీడియో అంతా చూసారు కదా, నచ్చితే లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి, నా కోసం ఒక చిన్నగా ప్రేయర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను, అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, take care, bye.